Mahabubnagar జిల్లాలోని పెద్దవాగుపై Gudibanda Check Dam దగ్గర గత పాలకుల హయాంలోనే కట్టారని గుర్తు చేశారు Devarakadra MLA Madhusudhan Reddy. Gudibanda check dam తెగిపోలేదని, దానికి ఎలాంటి ఢోకా లేదన్నారు ఎమ్మెల్యే. చెక్ డ్యాంపై కేటీఆర్ చేసిన ట్వీట్ కరెక్ట్ కాదన్నారు. వరద ఉధృతికి నీటి ప్రవాహం దారి మళ్లీ పొలాల్లోకి వెళ్లిందని, దానిపై బీఆర్ఎస్ విమర్శలు చేయడం కరెక్ట్ కాదన్నారు.
వస్తున్న వరద వల్ల అక్కడ ఆ చెక్ డ్యామ్ కంటే ముందు అక్కడ ఒక గైడ్ వాల్ కట్టడం జరిగింది. ఏంటంటే ఆ వస్తున్న వరదను మళ్లించడానికి, పెద్ద మునగల చెరువుకు నీళ్ళు ఇవ్వడానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక గైడ్ వాల్ కట్టిర్రు. దానికి సంబంధించి ఒక ఫీడర్ ఛానల్, ఆ గైడ్ వాల్ కట్టి ఆ ఫీడర్ ఛానల్ ద్వారా చెరువుకు నీళ్లు పంపించేదానికి. సో ఆ గైడ్ వాల్ తెగిపోయి, గైడ్ వాల్ ఇక్కడ ఉంది, ఈ గైడ్ వాల్ తెగిపోయి ఇక్కడ చెరువుకు నీళ్లు పోవడం వల్ల ఇక్కడ ఉన్న చైన్లన్నీ కూడా మునిగిపోయినాయి. సో అది తెలుసుకోకుండా దద్దమ్మ కేటీఆర్ ఏమాత్రం వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా, ఏమాత్రం కామన్ సెన్స్ లేకుండా ట్విట్టర్లో పెట్టిన విషయం ఏంటంటే, ఇక్కడ ఏదో చెక్ డ్యామ్ తెగిపోయింది, చెక్ డ్యామ్ తెగిపోవడం వల్ల అక్కడ ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి, పొలాలు కొట్టుకుపోయినాయి అని చెప్పేసి వాళ్ళ డబ్బా కొట్టుకునే టీ న్యూస్ ఛానల్ ఏదో న్యూస్ వస్తే దాన్ని వాస్తవం అనుకొని ఈరోజు ట్విట్టర్లో పెట్టి మా ముఖ్యమంత్రి గారి గురించి ఏదో ముఖ్యమంత్రి గారు దద్దమ్మ అని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నా దద్దమ్మ కేటీఆర్, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, నీకేమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా వాస్తవాలు తెలుసుకొని ట్విట్టర్లో పెడితే బాగుంటుంది. నువ్వు వస్తే నేను చూపిస్తా. చెక్ డ్యామ్ తెగిపోతే నేను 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 నా ముక్కు నేలకు రాస్తా. చెక్ డ్యామ్ తెగపోకపోతే నీవు నిజంగా ఒక మనిషి అయితే వచ్చి ఆడ వాస్తవ విషయాలు తెలుసుకొని నువ్వు ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.